maharashtra రాజకీయాలు గందరగోళంగా మారాయి. కూటమిలోని పార్టీల నేతల వ్యవహారశైలితో కార్యకర్తల్లో అయోమయం నెలకొంది. ఉప ముఖ్యమంత్రి శివసేన అధినేత ఏక్నాథ్ షిండేను ఎన్సీపీ అధినేత శరద్ పవార్ ప్రశంసించడం, ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో శివసేన ఉద్ధవ్ వర్గం భేటీ కావడంతో మహాయుతి మహావికాస్ అఘాడీ కూటముల్లో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదన్న చర్చ మొదలైంది. కాగా మూడు నెలల కిందటే maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి మహావికాస్ అఘాడీ కూటములు హోరాహోరీగా తలపడ్డాయి. ఇందులో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి ఘన విజయం సాధించింది. ముఖ్యమంత్రి అభ్యర్థి విషయంలో అధికార కూటమిలో ఓటమిపై ప్రతిపక్ష కూటమిలో విభేదాలు తలెత్తాయి. చివరకు అవి ఎలాగోలా సర్దుకున్నా మళ్లీ రాజకీయ ప్రత్యర్థులతో భేటీలు వేడి పుట్టిస్తున్నాయి. గత రెండున్నర నెలల్లో ముఖ్యమంత్రి ఫడ్నవీస్తో శివసేన ఉద్ధవ్ నేతలు కనీసం మూడు సార్లు సమావేశమయ్యారు. స్వయంగా ఆ పార్టీ కీలక నేత ఆదిత్య ఠాక్రే రెండుసార్లు భేటీ అయ్యారు. శివసేనలో చీలికకు ఫడ్నవీసే కారణమని గతంలో తీవ్రంగా ఆరోపించిన ఉద్ధవ్ వర్గ నేతలు ఇలా భేటీ కావడం సంచలనం రేపింది. అటు maharashtra నవనిర్మాణ్ సేన అధ్యక్షుడు రాజ్ ఠాక్రేతోనూ ఫడ్నవీస్ భేటీ కావడంతో రెండు పార్టీల మధ్య పొత్తు కుదురుతుందని అంతా భావించారు. ఇక స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఈ భేటీలు కీలకంగా మారాయి. తాజాగా ఇన్ఛార్జ్ మంత్రుల నియామకంతో అధికార కూటమిలో విభేదాలు పెరిగాయి. బీజేపీకి చెందిన గిరీష్ మహాజన్ను నాసిక్కు, ఎన్సీపీకి చెందిన అదితి తత్కారేను రాయ్గఢ్కు ఇన్ఛార్జీలుగా నియమించడంతో శివసేన ఆగ్రహంగా ఉంది. తమ మంత్రులు దాదాజీ భూసే, భరత్ గొడావాలేలను ఈ జాబితాలో చేర్చకపోవటాన్ని ఆ పార్టీ తప్పుపట్టింది. దీంతో మహాజన్, తత్కారేల నియామకం ఆగిపోయింది. ఇక ప్రస్తుతం maharashtra రాజకీయ సెగలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Yes Srikanth.
Pawan, good morning. So Maharashtra ఎన్నికలు అయిపోయిన తర్వాత, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిజానికి మనం చూసాం maharashtraలో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి. ఏకంగా రెండు పార్టీలు రెండుగా చీలిపోయి నాలుగుగా అయితే భారతీయ జనతా పార్టీ వైపు ఏక్నాథ్ షిండే వర్గం ఉండేసరికి, so of course Eknath Shinde face తోనే బీజేపీ ఎన్నికలకు పోయినా కానీ అక్కడ గెలుపు మాత్రం భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ అక్కడ ఏక్నాథ్ షిండేని ముఖ్యమంత్రి చేస్తారేమో అన్నట్టు ఊహాగానాలు, అంటే ఆల్మోస్ట్ వారం పది రోజులకు పైగా కూడా కొంత ఉత్కంఠ ఉండే. ఏక్నాథ్ షిండే తన సొంతూరుకి వెళ్ళిపోయారు ఎన్నికలు అయిపోయాక. సో అలీగారు ముఖ్యమంత్రి పీఠం కోసం ఇవన్నీ కూడా చాలా వార్తలు వచ్చాయి. బట్ బీజేపీ సింగిల్ స్టాండర్డ్ గా ఎక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి ఫడ్నవీస్ ని ముఖ్యమంత్రి చేయడం జరిగింది.
సో ఇట్లన్నిటి నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమిలో పార్టీ నేతల మధ్య కొంత వ్యవహార శైలి మాత్రం అయోమయంగా కనిపిస్తోంది. ఉప ముఖ్యమంత్రి శివసేన అధినేత ఏక్నాథ్ షిండేను ఎన్సీపీ అధినేత శరద్ పవార్ ప్రశంసించడం ఇప్పుడు ఒక్కసారిగా సంచలనంగా మారింది. సో ముఖ్యమంత్రి ఎందుకు ప్రశంసించాల్సి వచ్చింది అన్నది కూడా ఒక ఒక కన్ఫ్యూజన్ వాతావరణం అయితే నాకు అనిపిస్తోంది. సో అంటే అటు శివ ఏక్నాథ్ షిండేను శరద్ పవార్ ప్రశంసించారు. ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తో శివసేన వర్గం భేటీ కావడంతో అటు అంటే ఉద్ధవ్ ఠాక్రే శివసేన వర్గం భేటీ అయింది. సో దీంట్లో భాగంగా మహాయుతి, మహావికాస్ ఈ అగాడి కూటమిలల్లా ఏం జరుగుతోంది అన్నది మాత్రం అర్థం కానటువంటి విషయం. ఎందుకంటే ఫడ్నవీస్, షిండే ఇద్దరు కలిసి ఉన్నారు. ఉద్ధవ్ ఠాక్రే ఘోరంగా ఓడిపోవడం జరిగింది. బట్ ఇక్కడ ఉద్ధవ్ ఠాక్రే ఇప్పుడు ముఖ్యమంత్రితో కలవడంతో చాలా ఒక రాజకీయమైనటువంటి సంచలనంగా మారిందని చెప్పాలి. సో మూడు నెలల కిందనే maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో ఈ మహావికాస్ గాని మహాయుతి కూటమి అగాడీలు గాని చాలా హోరాహోరీగా తలపడ్డది మాత్రం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. సో దీంట్లో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు భారతీయ జనతా పార్టీ నేతృత్వం వహించినటువంటి మహాయుతి కూటమి, అందులో మరి ముఖ్యంగా ఏక్నాథ్ షిండే ఉన్నారు. ఏక్నాథ్ షిండేకి సంబంధించినటువంటి కూటమి విజయం సాధించింది. ఆయన ఫేస్ తోనే ఈసారి ఎన్నికల్లో గెలిచారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. అయితే ముఖ్యమంత్రి అభ్యర్థి విషయంలో కూడా అప్పట్లో కొంత చర్చలు వచ్చాయి. కొంచెం వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఒక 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 అలక కూడా వచ్చింది అన్నది, కొన్ని విభేదాలు కూడా తలెత్తాయి అన్నది కూడా వచ్చాయి.
Right
but ఎలాగోలా చివరికైతే సర్దుకున్నా గానీ ఇప్పుడు ప్రత్యర్థులిద్దరూ భేటీ కావడంతో అసలు రాజకీయంగా ఏం జరుగుతోంది, రెండు కూటమి పార్టీ ప్రత్య పార్టీలు ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలతోటి అంటగాగుతున్నాయా అని కొంత రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి అంశం. సో ఏదేమైనా కానీ తాజాగా ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు ఆ ఇన్ఛార్జ్ మంత్రులు ఏదైతే గార్డియన్ మినిస్టర్స్ ఉంటారో వాళ్ళ నియామకంతో కూడా అధికార కూటమిల విభేదాలు పెరిగాయన్నది మాత్రం కనిపిస్తోంది. బీజేపీకి చెందినటువంటి గిరీష్ మహాజన్ ను నాసిక్ కు, ఎన్సీపీకి చెందినటువంటి అదితి తత్కారేను రాయగఢ్ కు ఇన్ఛార్జీలుగా నియమించారు. దీంతో శివసేన ఆగ్రహంగా ఉంది. తమ మంత్రులు దాదాజీ భూసే, భారత్ గొడవలేను ఈ అంటే గొడవలను ఈ జాబితాలు ఎందుకు చేర్చలేదు, మా వాళ్ళకి ఎందుకు పదవులు ఇవ్వలేదంటూ కూడా ఆ పార్టీ తప్పు పట్టింది.
right
సో ఏదేమైనా కానీ ఇందులో ఇంకా కొన్ని సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో ఏక్నాథ్ షిండేను శరద్ Pawar పొగడ్డాన్ని చూస్తే కనుక శివసేన నేత ఎవరైతే సంజయ్ రౌత్ ఉన్నారో దాన్ని కూడా తప్పుపట్టారు.
okay
ఇది జరిగిన రెండు రోజుల తర్వాత కూడా ఢిల్లీ వెళ్ళినటువంటి ఆదిత్య ఠాక్రే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని అట్లాగే కేజ్రీవాల్ కూడా కలవడం జరిగింది. But అక్కడే ఉన్నటువంటి శరద్ పవార్ ను కలవలేదు Pawan.
okay right Srikanth right thank you Srikanth.